ఏంద్రా ఈమె మన రూమ్లోకి పోతుంది? పోయి చెప్పు పో ఆమె రూమ్లో పడుకోమని.
అరే ఈరోజు నువ్వే నిషిత రూమ్లో పడుకోరా, నేను నిషిత ఒక రూమ్లో పడుకుంటాం.
అరే నీకు తెలుసు కదరా నేను ఒక్కరిని పడుకోనని, నాకు భయం అవుతుందిరా.
అవును, కానీ ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అయిపోరా ప్లీజ్ రా. ప్లీజే ప్లీజ్ రా.
అరే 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 అమ్మ దయ్యం సినిమా చూసి మూడు వచ్చేది ఏందిరా బాబు? అసలే దయ్యం సినిమా, ఒక్కడనే పడుకోవాలి, ఎందుకులేరా బాబు. అరే ఏందిరా బీర్లు లేవు?
అదే నిషిత ఫ్లాట్లో బీర్లు తాగొద్దని చెప్పిందిరా. నీకు అంతగా ఇష్టమైతే నాకు ఇష్టమైన జ్యూసులు తాగని చెప్పి జ్యూసులు కొనిచ్చింది.
అజయ్,
వస్తున్నా. ఏంట్రా ఏం చేస్తున్నావురా?
చికెన్ వింగ్స్ రా, ఇదిగో తిని చూసి చెప్పు టేస్ట్ ఎట్లుందో.
నేను డైటింగ్లో ఉన్నాను.
ఇప్పుడు చెప్పురా ఏంది కథ?
నిషిత లాస్ట్ 3 డేస్లో 3 kgs పెరిగిందంటరా, అందుకే డైటింగ్ చేస్తుంది. నన్ను కూడా చేయమంది.
ఎట్లుంది?
బాగుందిరా, కొత్త ఫ్లేవరా?
అవును, ఇంకోటి కొత్తది కూడా ట్రై చేస్తున్నా, తిందు నువ్వే.
చెయ్యి. అరే గోపి,
అరే ఏందిరా ఇట్లా అంకుల్ గాని లెక్క తయారైనావు?
అంటే నిషిత వాళ్ళ రూమ్మేట్ రూపాది ఎంగేజ్మెంట్ అంటరా, తనే ఎలా తయారు చేసింది.
అట్లీస్ట్ ఆ హ్యాండ్స్ అయినా ఫోల్డ్ చేసుకోరా బాబు, మరీ జోకర్ గాని లెక్కున్నావు.
ఫోల్డ్ ఎందుకు చేస్తున్నావు హ్యాండ్స్? ట్యాన్ అవుతుంది, బాగోదు. కార్ ఏమైనా తెస్తున్నావా?
వస్తుంది, ఆఫీస్ కొలీగ్ని అడిగా తీసుకొస్తున్నాడు.
ఫ్లాట్లో ఎవరెవరు ఉంటున్నారంటే మనమిద్దరం ఉంటున్నామని చెప్పు, సరేనా? నీ వాచ్ ఏమైంది, ఎందుకు పెట్టుకోలేదు?
డెస్క్లో ఉంది.
ఓకే, నేను తెస్తాను.
అరే ఇప్పుడు అర్థమైందా నిన్ను ఎందుకు తీసుకోవుతుందో? నిన్ను షోకేస్ లెక్క వాడుకుందామని ట్రై చేస్తుందిరా. వీడు మారడు.